అందరికీ నమస్కారం. ఈరోజు కొద్దిగా వేరే పని ఉండటం వల్ల కొద్దిగా త్వరగా మీకు వార్తలు అందించాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ఈరోజు వార్తల్లోకి వెళ్తే, మరి రైల్వే జోన్కు సంబంధించి శ్రీకారం చుట్టనున్నారంట. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. డిసెంబర్లో విశాఖలో ప్రధాన కార్యాలయం శంకుస్థాపన, ప్రధాని చేతుల మీదుగా వేడుక, ఎన్డీఏ ఎంపీలతో చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ప్రధాని మోదీతో భేటీ, ఏపీ విజన్ పైన చర్చ, రెండు వేల నలభై ఏడు నాటికి టూ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్ల స్థాయికి ఏపీ, జాతీయ రహదారులు, అమరావతిలో మౌలిక వసతుల కల్పన పైన వినతి. అంటే రైల్వే, IT, అదేవిధంగా ప్రాజెక్టులకు సంబంధించి మంత్రి అశ్విని వైష్ణవ్తో సుదీర్ఘంగా చర్చించారంట. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కరణలకు వైద్య నోబెల్ అంటూ అమెరికన్ శాస్త్రవేత్తలు ఆంబ్రోస్, అదేవిధంగా రౌకున్కు పురస్కారం ఇచ్చారంట. క్యాన్సర్ చికిత్సకు కొత్త దారి చూపించిన పరిశోధన అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై ఇరవై ఆరు మార్చి కల్లా నక్సలిజం నిర్మూలన, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటన, మావోయిస్టులే మానవ హక్కుల అతిపెద్ద ఉల్లంఘనలని విమర్శ, గత పదేళ్లలో హింసాత్మక ఘటనలు గణనీయంగా తగ్గాయని వెల్లడి, నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల సీఎంలు మంత్రులతో సదస్సు నిర్వహించారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలవరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు విడుదల చేసిన కేంద్రం, ఎన్డీఏ త్రీ పాయింట్ జీరో వేగంగా సానుకూల నిర్ణయం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా వన్యప్రాణుల రక్షణ జీవన విధానంలో భాగం అవ్వాలి, మరి అదేవిధంగా జీవరాశి మనుగడలో ఉంటేనే స్వచ్ఛమైన గాలి నీరు వస్తుందని వన్యప్రాణి వారోత్సవంలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఫలితాలపైన ఉత్కంఠ, ఈరోజే కౌంటింగ్. మరి అక్కడ కాంగ్రెసా లేకపోతే బీజేపీయా ఏది అధికారంలోకి వస్తుందనేది తెలియదు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, ఇది ప్రధానంగా ఈరోజు ప్రధాన వార్తల్లో భాగంగా కొన్ని వార్తలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీవారి సేవలో జస్టిస్ తుప్ప దుప్పల వెంకటరమణ గారు వచ్చారని అయితే ఒక వార్త అయితే ఇచ్చారు. మద్యం దుకాణాలకు ఇరవై ఇరవై వేల మూడు వందల పది దరఖాస్తులు వచ్చినాయంట. నాన్ రిఫండబుల్ రుసుముల రూపంలో దాదాపు నాలుగు వందల ఆరు కోట్ల ఆదాయం, దరఖాస్తుల స్వీకరణకు ఇక రెండు రోజులే గడువు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి యువగళంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామంటూ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరి, ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా సాక్షి యాజమాన్యంపై తిరుమలలో కేసు నమోదు, తితిదే ప్ర ప్రతిష్ట దెబ్బతీసేలాగా కథనం ప్రచురించారని డిప్యూటీ ఈఓ ఫిర్యాదు చేశారంట. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. సామాజిక సామాజిక మాధ్యమాల్లో తప్పుడు పోస్టులపైన సిఆర్డీఏ ఫిర్యాదు సిఆర్డీఏకి ఫిర్యాదు అంట. మరి సామాజిక మాధ్యమాల్లో తప్పుడు పోస్టులపైన సిఆర్డీఏ ఫిర్యాదు చేసింది, దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా పారామెడికల్ విద్య అంతా మాయ, బోధకులు ఉండరు, ప్రాక్టికల్స్ చేయించరు, రేకుల షెడ్లో తరగతులు తని తనిఖీలు తూతు మంత్రం, సంస్కరణలు అనివార్యం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, అంటే ఇవాళ కొద్దిగా వేరే పని ఉండటం వల్ల త్వరగా ఇవ్వడం జరుగుతుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చే ప్రయత్నం చేద్దాము. జనచండిక జయచంద్రిక అంటూ మహాచండీ దర్శనం, భక్తజన పావనం, ఐదు రోజుల్లో దాదాపు మూడు పాయింట్ అరవై లక్షల మంది రాక, ఐదు రోజుల్లో దాదాపు మూడు పాయింట్ అరవై లక్షలు అంటే మూడు లక్షల అరవై వేల మంది వచ్చారంట. రేపు దుర్గమ్మను దర్శించుకున్న ముఖ్యమంత్రి, ఎందుకంటే రేపు మూల నక్షత్రం కాబట్టి రేపు ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి chandrababunaidu వస్తున్నారు. ఈరోజు మహాలక్ష్మీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు, దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా సాంకేతికత తోడుగా సేవలు మెండుగా అంటే అంటే సాంకేతిక పరంగా అనేక నిర్ణయాలు తీసుకొని దసరా పండుగని ఘనంగా నిర్వహిస్తున్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. అడగొద్దు అడిగేయొద్దు, ప్రజాప్రతినిధుల మద్యం సిండికేట్ల వ్యవహారం, పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు జోక్యం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు మద్యం సంబంధించిన టెండర్లు పడిన నేపథ్యంలో మరి సిండికేట్లుగా ఏర్పడి కొంతమంది ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్యేలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అమ్మవారి బందోబస్తుకు వచ్చి జోదం, హోటల్ గదిలో సిఐలు ఆడుతున్న దృశ్యాలంటూ వైరల్ అవుతున్నాయని విచారణకు ఆదేశించిన విజయవాడ పోలీస్ కమిషనర్. అంటే అమ్మవారి బందోబస్తులు కానీ వచ్చి పేకాట ఆడుతున్నారంట ఒక లాడ్జిలో, దానికి సంబంధించి ఒక దృశ్యాలు వైరల్ అవుతుండటం వల్ల దాని మీద విచారించారని విచారణ చేపట్టాలని పోలీస్ కమిషనర్ వ్యాఖ్యలు చేయడంతో అదొక వార్త ఇచ్చారు. త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. అదేవిధంగా గౌరంగ బాబు మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటు అంటూ ఒక వార్త ఇచ్చారు. అక్రమంగా తరలిస్తున్న గోవులు స్వాధీనం, మరి గంపలగూడెం లో అక్రమంగా గోవుల్ని తరలిస్తుండటంతో స్వాధీనం చేస్తున్నారంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ఓకే, వృద్ధుడు బలవన్మరణం అదొక వార్త ఇచ్చారు. భార్య పిల్లలు దూరంగా ఉంటున్న వృద్ధుడు ఆత్మహత్య చేసుకున్నట్టుగా వాంబే కాలనీ చెందిన షేక్ వలీ బాషా అంట, ఆయన చనిపోయారు. బాత్రూంలో జారిపడి బాలుడు మృతి. అదేవిధంగా త్రుటిలో తప్పిన ప్రమాదం అంటూ ఆర్టీసీ విజిలెన్స్ అధికారులు త్రుటిలో ప్రమాదం తప్పిందంటే అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా పదిన శివరామక్షేత్ర శివరామకృష్ణ క్షేత్రంలో గోపూజ అంటే పది పదిన అదొక వార్త వచ్చింది. అది కూడా ఆక్రమణలకు అండదండలు, అధికారుల చర్యలు నామమాత్రం, ప్రజాప్రతినిధుల తీరు వివాదాస్పదం అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి ఆక్రమణలు పట్టించుకోవట్లేదంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా చూసుకోవచ్చు, కేశఖండనకు పదివేల టికెట్లు విక్రయాలు అయినాయి అంట, దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. బందర్లో కోల్కతా ఆచారం ప్రత్యేకత చాటుతున్న శక్తి పటాల ఊరేగింపు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, దుర్గమ్మ సన్నిధిలో ధర్మ ప్రచార యజ్ఞం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇది ఈరోజు దాదాపు ఎనిమిది వందల మంది ప్రత్యేక పోలీసు అధికారులను కేటాయించండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రాష్ట్ర హోంమంత్రి అనిత వినతి వింత వినతి ఇచ్చారంట. దానికి అంటే దాదాపు ఎనిమిది వందల మంది ప్రత్యేక పోలీసు అధికారులను కేటాయించాలని అడిగారంట. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. వంద వంద ఎకరాల ఆసామిని అంటూ నాలుగు పెళ్లిళ్ళు పోలీసు అదుపులో నిత్య పెళ్లి కొడుకు. మరి ఏలూరులోని మరి వంద ఎకరాల ఆసామిని అని చెప్పి దాదాపు నాలుగు పెళ్లిళ్ళు చేస్తున్నాడంట ఓ వ్యక్తి. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. పోలవరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించారు, దానికి సంబంధించి ఒక వార్త. రైల్వే జోన్కి శ్రీకారం. అదేవిధంగా ఇంకా ఇంకా ఇంపార్టెంట్ వార్తలు ఏమున్నాయి అంటే, మరి నిన్న తిరుమలలో దువ్వాడ శ్రీనివాసు దివ్యల మాదిరి ఇద్దరు కలిసి ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. అది ఒక వార్త అయితే ఇచ్చారు. రాష్ట్రానికి కొత్తగా పది చేనేత కష్ట క్లస్టర్లు అంట త్వరలో వస్తున్నాయంట. కేంద్రానికి ప్రభుత్వం ప్రతిపాదనలు, ఒక్కో క్లస్టర్కు రెండు కోట్ల విధులు నిధులు అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, టోల్ గేట్ను ఢీకొట్టిన దూసుకెళ్లిన గంజాయి గ్యాంగ్, వెంటాడి పట్టుకున్న డిఆర్ఐ అధికారులు, ఒకటి పాయింట్ అరవై ఒక్క కోట్ల విలువైన సరుకు స్వాధీనం, ముగ్గురు అరెస్టు. ఇది ఎక్కడంటే కాకినాడలో, కాకినాడకు సంబంధించి ఒక వార్త. వేటగాళ్లు అమర్చిన విద్యుత్ తీగలు తగిలి సిఆర్పిఎఫ్ ఎస్ఐ మృతి, ఏఎస్ఐ మృతి అంటూ ఒక వార్త ఇచ్చారు. పద్నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ, గ్రామాల్లో ఇరవై వేల పనులకు శంకుస్థాపనలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. సర్వ భూపాల వాహనం పైన కాళీయ మర్దనుడు అంటూ వైభవంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు, నేడు శ్రీవారి గరుడోత్సవం, ఈరోజు గరుడోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదొక వార్త అయితే ఇచ్చారు. స్కందమాత అలంకారంలో శ్రీశైల అమ్మవారు అంటే శ్రీశైలంలో అమ్మవారు స్కందమాతగా ఇవాళ నిన్న దర్శనమిచ్చారంటే అదొక వార్త ఇచ్చారు. మహాచండీ రూపంలో ఇవాళ దుర్గమ్మ దర్శనం ఇచ్చారు నిన్న, అదొక వార్త ఇచ్చారు. ఓకే, వైకాపా నాయకులతో కలిసి కాపు రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు, ఆ పార్టీ రంగు గుర్తు గుర్తులున్న కేక్ కోసిన వీడియో ఫోటో వైరల్ అవుతుందంటూ కాపు రామ్ రామచంద్రారెడ్డి చేసిన సంబంధించిన జన్మదిన వేడుకలకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. కౌలు రైతులకు న్యాయం చేసేలా నూతన చట్టం తీసుకొస్తున్నారంటే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యల్ని హైలైట్ చేసుకుంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అత్తింటి వేధింపుల వెనక వైకాపా నేతలు janasena కార్యాలయంలో బాధితురాలు ఫిర్యాదు అంటూ ఒక వార్త ఇచ్చారు. విపత్తు సమయాల్లో సత్వరం స్పందించేలాగా జిల్లా నగర విపత్తు నిర్వహణ ప్రణాళికల తయారీపై ప్రభుత్వం దృష్టి, త్వరలో సీఎంఓ నుంచి అన్ని శాఖలకు సంబంధించి అప్రమత్తం చేసేలా విధానం విధానం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అత్త చెవి కొరికిన కోడలు, కుటుంబ కలహాల నేపథ్యంలో దారుణం, ఊడిపడిన చెవి అతికించలేమన్న వైద్యులు. ఇది ఎక్కడంటే తుళ్ళూరు, తుళ్ళూరులో జరిగిందంట ఈ ఘటన. మరి అత్తగారి చెవు కొరికేసిందంట, అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలు. దీని అక్రమాల, పేదల ఇళ్ల నిర్మాణంలో అక్రమాలపై విజిలెన్స్ నాలుగేళ్ల నాలుగు గుత్తేదారుల సంస్థలపై విచారణకు ఆదేశం. విశాఖలో ఆప్షన్ త్రీ గృహ నిర్మాణాలపై దృష్టి అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ప్రభుత్వ స్పందన బాగుంది, అందుకే జగన్ రావడం లేదు రావడం లేదు. పుంగనూరు ఘటనపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. దుర్గమ్మ దసరా ఉత్సవాల ప్రత్యేక అధికారిగా రామచంద్రమోహన్ నిర్మించారంట నియమించారంట అదొక వార్త ఇచ్చారు. హత్య కేసులో నందిగం సురేష్కు రిమాండ్, బెయిల్ పిటిషన్పై విచారణ తొమ్మిదికి వాయిదా. సఫారీ బస్సుపై దూకిన చిరుత కిటికీలో నుంచి లోపలికి వెళ్లే ప్రయత్నం, కర్ణాటకలో ఘటన. కర్ణాటకలోని ఒక చిరుత లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసిందంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగ సంఘంలో విభేదాలు తారస్థాయికి, కొత్త ప్రధాన కార్యదర్శిని ఎన్నుకున్న సూర్యనారాయణ తన పదవీ కాలం పూర్తి కాలేదన్న ఆస్కార్ రావు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. కాదంబరి ఎవరో నాకు తెలియదు, ఆమె నుంచి మేము పొలం కొనలేదు, వైకాపా నేత విద్యాసాగర్ కట్టుకథ అల్లారు కట్టుకథ అల్లారంట. జత్వానీ కేసులో కీలక సాక్షులు నాగేశ్వరరాజు, భరత్ కుమార్ వాంగ్మూలం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా సైబర్ క్రైమ్ పోలీసుల పేరుతో పదకొండు లక్షలు కాజేశారంట అనకాపల్లిలో. సైబర్ క్రైమ్ పోలీసులు అని చెప్పి కొంతమంది కేటుగాళ్ళు పదకొండు లక్షలు కాజేశారంట, అదొక వార్త అయితే ఇచ్చారు. ఓకే, మరి అదేవిధంగా ఇంటర్ బోర్డు పూర్వ కార్యదర్శికి హైకోర్టులో ఊరట లభించింది, అదొక వార్త అయితే ఇచ్చారు. మొత్తంగా ఈరోజు ప్రధానమైన వార్తలన్నీ కూడా ఇవే. మళ్ళీ రేపు మళ్ళీ మంచి మంచి వార్తలతో మీ ముందుంటాను. అప్పటి వరకు నమస్కారం.